Hello buddies, welcome back to our channel. ఈరోజు నాలుగవ రోజు నైవేద్యం వచ్చేసి నేనైతే Sweet Coconut pongal అయితే చేస్తున్నాను. చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా వన్ అండ్ హాఫ్ కప్ పచ్చని పప్పు తీసుకొని క్లీన్ చేసేసుకొని వాటర్ వేసేసి వన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నాను. అలాగే రైస్ కూడా వన్ కప్ తీసుకొని క్లీన్ చేసేసుకొని వాటర్ వేసేసి ఇది కూడా సేమ్ వన్ అవర్ నానబెట్టేసుకున్నాను. వన్ అవర్ తర్వాత నానబెట్టుకున్న పచ్చని పప్పు తీసుకొని కుక్కర్లో వేసేసుకొని సరిపడా నీళ్లు పోసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెట్టుకున్నాను. నెక్స్ట్ రైస్ అయితే నార్మల్గా ఉడకబెట్టుకుంటున్నాను, మీరు కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఒక కప్పు నిండా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని అదైతే మరీ పులుకులుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మిక్సీకి పట్టుకున్నాను. నెక్స్ట్ ఫైవ్ విజిల్స్ పచ్చని పప్పు కుక్కర్ పెట్టుకున్నాం కదా, అది అక్కడక్కడ కొంచెం పప్పు పప్పుగా ఉండడంతో నేను ఇలా అయితే స్మాషర్ తీసుకొని బాగా స్మాష్ చేసుకున్నాను మెత్తటి పేస్ట్ వచ్చేలాగా. అలాగే రైస్ కూడా కుక్కర్కి పెడితే ఎంత స్టీమ్గా ఉడికిపోతుందో అలాగే ఉడకబెట్టేసుకున్నాను జారుగా. తర్వాత ఒక చిన్న కడాయి లాంటిది తీసుకొని దాంట్లో రెండు కప్పులు కానీ మూడు కప్పులు కానీ బెల్లం తీపును బట్టి తీసుకోండి. నేనైతే రెండు కప్పులు తీసుకున్నాను తీపుగా ఉండడంతో. బెల్లం కరిగిన తర్వాత రెండు నిమిషాలు ఉడకబెట్టుకొని దాంట్లో అయితే పచ్చనిపప్పు పేస్ట్ వేసేసి పచ్చనిపప్పు బెల్లం రెండు బాగా కలిసేలాగా నీట్గా ఒకసారి కలిపేసుకున్నాను. నెక్స్ట్ ఉడకబెట్టుకున్న రైస్ కూడా వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, రైస్ అయితే సంగటిలాగా మెత్తగా ఉండాలి, అలా ఉడకబెట్టుకున్నాను. బెల్లం చాలా తీయగా ఉందంటేనే రెండు కప్పులు వేసుకోండి, లేకపోతే ఖచ్చితంగా మూడు కప్పులు అయితే వేసుకోండి బెల్లము. తర్వాత మిక్సీకి పట్టిన కొబ్బరి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మంచిగా బాయిల్ చేసుకోండి. రెండు లవంగాలు, రెండు ఏలకులు, కొంచెం పచ్చకర్పూరం దంచి పెట్టుకున్న పొడి అయితే లాస్ట్లో వేసేసుకొని ఒకసారి నీట్గా కలిపేసుకున్నాను. తర్వాత చిన్న కడాయి తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొన్ని జీడిపప్పులు, అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం ద్రాక్ష వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నటువన్నీ పొంగల్లో వేసేసుకుంటే కమ్మని రుచికరమైన Sweet Coconut pongal ready అండి. ఇదే నేను నాలుగవ రోజు అమ్మకు పెట్టిన నైవేద్యం.